వైసీపీ హయాంలో లెక్కర్ స్కామ్ లో కీలక ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మిగిలిన వారందరి ఆ బెయిల్ పిటిషన్లు కూడా ఆ కోర్టు కొట్టువేయటంతో మరొకసారి ఎదురు దెబ్బని చెప్పొచ్చు పాపం వైసీపీ కూడా అరెస్ట్ అయ్యి చాలా రోజులైంది కాబట్టి ఈసారి ఆయన ఆ బెయిల్ వస్తుందేమోనని చెప్పి చాలా మంది భావించారు బట్ న్యాయస్థానం మాత్రం ఇలాంటి సమయంలో బెయిల్ ఇస్తే వాళ్ళు కేసుని ఆ ప్రభావితం చేసే అవకాశం ఉంది ఆ పొలిటికల్ గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు గతంలో రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కాబట్టి ఆ కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనే ఉద్దేశంతో బెయిల్ పిటిషన్లు కొట్టివేస్తూ పంతొమ్మిదవ తారీఖు వరకు అంటే దాదాపుగా మరొక పదిహేను రోజుల పాటు అయితే ఆ రిమాండ్ని అయితే పొడిగించడం జరిగింది ఇది ఒక రకంగా వైసీపీకి అతిపెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే వైసీపీలో కీలక నేతగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రస్తుతం అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఆ జైల్లో ఉన్నారు సో మొత్తంగా అందరి పిటిషన్లను ఆ కొట్టివేయటంతో ఆ ఇప్పుడు మరికొంతకాలం పాటు వీళ్ళు జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి మొత్తంగా వివిధ అందరూ ఒక జైల్లో లేరు వివిధ జైల్లో ఉన్నటువంటి రిమాండ్ ఖైదీలకి ఈ నెల పంతొమ్మిది వరకు రిమాండ్ విధిస్తూ ఏసీబీ కోర్టు అయితే ఉత్తర్వులు ఇచ్చింది విజయవాడ జైల్లో ఉన్నటువంటి కీలక కింగ్ పిన్ గా చెప్పుకునేటువంటి రాజ కసిరెడ్డి అలాగే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సజ్జల శ్రీధర్ రెడ్డి భూనేటి చాణిక్య చెరుకూరి వెంకటేష్ నాయుడు అనిల్ చోక్రా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి నవీన్ కృష్ణ బాలాజీ కుమార్ యాదవ్ జెస్సీ పాల్గట్ కుమార్ అలియాస్ రోణక్ కుమార్ ను కూడా రిమాండ్ పొడిగించారు ఈ నెల వరకు పంతొమ్మిది వరకు అయితే పొడిగించినట్లుగా ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది అయితే బెయిల్ పై ఉన్నటువంటి మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి బాలాజీ కుమార్లు కూడా ఆ వాయిదాకి అయితే హాజరయ్యారు బట్ పార్లమెంటు సమావేశాల్లో పాల్గొనడానికి కోర్టు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో రాజంపేట వైసీపీ ఎంపీగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి అయితే హాజరు కాలేదు ఎందుకంటే పార్లమెంట్ సమావేశాలకు కోర్టు అనుమతి ఇవ్వడంతో ప్రస్తుతానికి ఆయన అయితే ఆ కోర్టుకైతే ఆ హాజరు కాలేదు అలాగే మరొక నిందితుడు పైలా దిలీప్ హాజరు కాలేదు దీనికి సంబంధించి ఆడది సిట్టి తరఫున కూడా పిటిషన్ అయితే వేశారు ఈ వ్యక్తి హాజరు కాలేదని ఇక ఇదే సమయంలో ధనుంజయ్ రెడ్డి సిట్ అధికారులపై ఫిర్యాదు చేశాడ వాస్తవానికి ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు బయట ఉన్నప్పటికీ అంటే బెయిల్ మీద బయట ఉన్నప్పటికీ కూడా వాళ్ళని అనువు కూడా పోలీసులు గమనిస్తూనే ఉంటారంటే ఎవరిని కొలుస్తున్నారు ఎవరితో మాట్లాడుతున్నారు కేసుని ఏమైనా ప్రభావితం చేసే అంశ అవకాశం ఉందా అనేది పోలీసులు నిరంతరం డేక గమనిస్తూనే ఉంటారు బెయిల్ మీద ఉన్నారు కదా ఈ కళ్ళు మనం టచ్ చేయకూడదని లేదు ఎందుకంటే బయటికి వెళ్ళి కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే కేసుని తారుమారు చేసే ప్రయత్నం చేస్తే ఆ సాక్ష్యాలు దొరకకుండా ఇది చేసే ప్రయత్నం చేస్తే కాబట్టి పోలీసులు కనిపెడతారు ఇదే విషయం ధనుంజయ రెడ్డికి నచ్చలేదంట నేను ఎవరెవరినో వాయిదాలకు వచ్చినప్పుడు లేకపోతే విమానాశ్రయంలోనో ఎవరెవరెవరినో కలుస్తూ ఉంటానో దీన్ని పోలీసులు ఆ ఫోటోలు వీడియోల రూపంలో చిత్రీకరించి ఎవరెవరిని కలుస్తున్నావు ఎందుకు కలుస్తున్నావు అని ఆరాధిస్తున్నారు కాబట్టి ఇదేమి నాకు నచ్చలేదని చెప్పి చెప్పాడు కోర్టు కూడా ఆశ్చర్యపోయింది ఇలా చెప్పడం వల్ల ఎందుకని పోలీసులు బాధ్యత ఏంటి ఒక వ్యక్తి ఎందుకంటే కేసు ఇంకా తేలలేదు కదా పూర్తిగా ఏమి తేలలేదు కదా ఇంకా ఇందులో అందరూ రిమాండ్లోనే ఉన్నారు కదా బయటికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు రాజకాసిరెడ్డితో పాటు కీలక కింగ్ పిల్లలు అందరూ కూడా జైల్లోనే ఉన్నారు సో కాబట్టి పోలీసులు వాళ్ళని గమనిస్తూ ఉంటారు కోర్టుకి ఇలా చెప్పడం పైగా కొంతమంది ఏమో ఆ ఇంటి నుంచి భోజనం తెచ్చుకోవాలని చెప్పి మరికొంతమంది అడిగారు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మాత్రం తన కుటుంబ సభ్యులతోనూ లాయర్లతోనూ మాట్లాడటానికి ఇచ్చే సమయం సరిపోదు బేసిక్గా వాళ్ళకి ఒక సమయం గంట అరగంట ముప్పో గంట కోర్టుగా హాజరయ్యే సమయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి అనుమతి ఇవ్వాలని జడ్జిని అడుగుతారు జడ్జు అరగంట గంట టైం ఇస్తారు ఆ ఇచ్చిన టైంలోనే తను ఎవరినెవరిని కలవాలి ఏమేమి మాట్లాడాలి అన్ని పనులు కూడా చేసుకోవాలి అలా కాకుండా ఏదో డే మొత్తం నాదేనన్నట్టుగా వాళ్ళు గంటల సమయం ఇస్తే నేను రీనే రెండు మూడు గంటలు చేస్తాడు అదేమని ఎస్కార్ట్ సిబ్బంది లేదు సమయం అయిపోయింది వెళ్ళిపోవాలంటే వాళ్ళ మీద చిందులు దొక్కడం చిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే గతంలో రాజకీయాల్లో ఉండి వచ్చారు కదా సగ పొలుకు దర్పణాలు అన్ని అనుభవించి వచ్చారు కదా కాబట్టి చిందులు దొక్కుతుంటారు పోలీసులు ఏం చేస్తారు అధికారులు ఏం చేస్తారు ఎస్కార్ట్ అధికారులు వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఈ కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ఫాలో అవుతారు తప్ప చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పినట్టుగా చేయరు కదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు అతను కుమారుడు కావచ్చు వీళ్ళందరూ ఎందులో ఉన్నారు లెక్కర్ స్కామ్ లో ఉన్నారు దీనికి తగ్గట్టుగా కీలక ఆధారాలన్నీ కూడా కోర్టు ముందు ఉన్నాయి దాంతో కోర్టు ఎందుకు బెయిల్ పిటిషన్ ఎందుకు రిజెక్ట్ చేసింది కీలక ఆరోపణలు ఉన్నాయి కేసు ఇంకా విచారణ దశలోనే ఉంది ఇప్పుడిప్పుడే కేసుకు సంబంధించిన పూర్తి కూపి కూడా లాగుతున్నారు ఇది ఏమన్నా ఏమన్నా చిన్నదా ఇదేదో అంతరంగాలు లాగా ఇది సాగుతూనే ఉంటది ఎక్కడ ఎక్కడ లాగితే బొంబాయిలో వస్తుంది అక్కడ తీగలాగితే అక్కడ బెంగళూరులో వచ్చుంది అక్కడ తేగలాగితే ఆ దుబాయ్ లోనో ఎక్కడో కొదులుద్ది అక్కడ తీగలాగితే అక్కడ అమెరికాలో వదులు సో ఈ దీనికి ఏమైనా అద్దు పొద్దు ఉందా అది విచారం లాగే కొంది బయట వస్తానే ఉంది ఎందుకంటే అసలు ఇండియాలో దీని లేకుండా చేశారు కదా ఎక్కడ దుబాయ్ లో పెట్టారు దీని సెట్టింగ్ అంత సిస్టమ్లు కావచ్చు ఈ కావచ్చు అవి కావచ్చు దుబాయ్ లోనే పెట్టారు వాళ్ళు ఇండియాలో దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కానీ డేటా గానీ ఏమి లేకుండా చేశారు ఏదో పోలీసులు వాట్సాప్ నుంచి డిలీట్ చేసిన హిస్టరీ ఏదో కొద్దిగా రికవరీ చేసేదో కొన్ని సేకరించారు తప్ప ఎక్కడ దొరకనిచ్చారు వీళ్ళు కాబట్టి ఇదేమి చిన్న ఏదో జేబు దొంగతనం ఏదో పిట్ పాకెట్ అంటారు కదా అలాంటి చిన్న కేసు కాదు కదా మళ్ళీ వీళ్ళు బెయిల్ ఇవ్వాలని అడగటం కేసు విచారణలో ఉండగానే అదే చంద్రబాబు నాయుడు గారు గతంలో అసలు ఆధారాలు లేని కేసులో చంద్రబాబు గారి నాయుడు గారిని ఇరికిస్తే ఆయనకి బెయిల్ ఇవ్వాలని చెప్పి కోర్టుకి వెళ్తే ఆయన మీద విమర్శలు చేయటం మరి ఈ రోజు వీళ్ళు చేసేది ఏంటి వారానికి ఒకసారి బెయిల్ అడగటం ఇప్పుడు పంతొమ్మిదో తారీఖు వరకు పొడిగించారు మళ్ళీ పంతొమ్మిదో తారీఖు మళ్ళీ బెయిల్ పిటిషన్ ఎత్తారు తర్వాత పొడిగెత్తదా ఎత్తదా అనేది తర్వాత సంగతి మళ్ళీ వారం పది రోజులు పొడిగించింది అనుకోండి మళ్ళీ బెయిల్ పిటిషన్ సో పిటిషన్ మే పిటిషన్ వేస్తానే ఉంటారు సాధారణంగా ఎవరైనా జైల్లో ఉన్నప్పుడు బయటికి రావడానికే చూస్తారు కానీ ఎందుకు ఏదైనా కోర్టు వదలట్లేదు ఇన్ని నెలలు గడిచినా ఎందుకు వదలట్లేదు కోర్టు ఎందుకంటే కేసు అంత డెప్త్ ఉంది అరకు న్యాయమూర్తి కూడా ఆశ్చర్యపోయాడు దీంట్లో డెప్త్ ఉందని చెప్పి వాళ్ళు కూడా భావించారు కాబట్టి ఈ కేసు విషయంలో ఇది అంత ఈజీగా లేదు ఒక మిథున్ రెడ్డి మాత్రం బయట ఉన్నాడు కీలకమైన వ్యక్తులు ధనంజయ రెడ్డి ఒకటి బయట ఉన్నాడు కీలకమైన వ్యక్తుల్లో సరే వాళ్ళు అందరికంటే ముందు అరెస్ట్ అయ్యారు తర్వాత ఇదయ్యారు మిథున్ రెడ్డికి ఏమో ఆయన ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఆయన దాన్ని ఉపయోగించుకుని పార్లమెంట్ సమావేశంలో పొడిచేది లేదు సచ్చేది లేదు మాట్లాడేది లేదు సరే రాజకీయంగా వాళ్ళకంటూ కొన్ని రైట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ నడగడంలో తప్పు లేదు కోర్టు యాక్సెప్ట్ చేసింది మరి వీళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు వీళ్ళు కావచ్చు నేను నిర్దోషిగా బయట చివిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే ఇప్పుడు కొద్దిగా ఊపు తగ్గింది కానీ ఆ మొదట్లో అరెస్ట్ అయిన తర్వాత మొదటిసారి కోర్టు విచారణకు వచ్చినప్పుడు రెండోసారి విచారణకు వచ్చినప్పుడు ఏదో శబదా చేసి మేసాలు తిప్పి మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను నేను నిర్దోషిని నన్ను ఇరికిస్తారా సచీరుడిగా బయటకు వస్తానని చెప్పి పాపం చిందులు దొక్కాడు ఇప్పుడు ఏమీ లేవు ఎందుకంటే కొద్దిగా సెలబడినట్టుంది ఎవ్వరు అప్పట్లో అంటే మంచి వేడి మీద ఉన్నాడు కాబట్టి ఆ మీడియా కూడా న్యూస్ కవర్ అవ్వాలి కాబట్టి అందులో ముఖ్యంగా సాక్షి లాంటి పేపర్లకు కవర్ అవ్వాలి కాబట్టి అప్పట్లో పాపం చిందిలేసేవాడు ఇప్పుడు అంతా ఏమీ లే మౌనం అంతా అంతా తగ్గిపోయింది పాపం వేడంతా కూడా తగ్గిపోయింది ఏమన్నా చిన్న చింతగా స్కామా అరే ఈ సినిమాల్లో సినిమాలు నిజంగానే ఇది సినిమా అవుద్ది జగన్మోహన్ రెడ్డిలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ మొత్తాన్ని కూడా ఎక్కడికక్కడ గ్యాంగులు పెట్టడం ఒకరి నుంచి ఒకరికి డబ్బులు మారటం అక్కడి నుంచి ఇంకో చోటకు మారటం అంతిమంగానేమో కిన్పిన్ దగ్గరికి డబ్బులు చేరటం తర్వాత వాటినేమో మళ్ళీ ఎన్నికల్లో ఖర్చు చేయటం ఆటినే సిద్ధం సభలకు ఖర్చు చేయటం ఆటినే నియోజకవర్గాల్లో అభ్యర్థులకు పంపిణీ చేయటం అరే ఇదంతా ఒక సినిమా సినిమా స్టోరీ కూడా ఇంత ఇదిగా ఉండదేమో నాకు తెలిసి గోపాల్ వర్మ లాంటి వాళ్ళు ఎవరైనా రామ్ గోపాల్ వర్మకి ఇలాంటి బాగా ఇంట్రెస్ట్ కదా ఆ గతంలో అదో సినిమాలు తీసేవు కదా టీడీపీ మీద విమర్శిస్తూ సినిమా తీసాడు కదా మరి దీని మీద ఓ సినిమా తీసి ఇది రియల్ స్టోరీ ఇది గతంలో నువ్వు అంటే అన్ని కల్పితాలు కల్పించేయాలా రామ్ గోపాల్ వర్మ ఓ సినిమా స్టోరీ ఈ స్టోరీ మీద సినిమా తీస్తే సూపర్ డూపర్ హిట్ అవుద్ది ఎందుకంటే ట్విస్ట్ మీద ట్విస్ట్ ట్విస్ట్ మీద ట్విస్ట్ ట్విస్ట్ మీద ట్విస్టు ఎక్కడ తేగలాగితే ఎక్కడో అది అసలు ఈ కేసుతో సంబంధం లేదనుకున్న వాడు ఇందులో ప్రధాన నిందితులు అవుతాడు ఆ బోట్లు పెట్టుకుని మేము సచివులుగా రాజకీయ నాయకులుగా చలా మన అయ్యే వాళ్ళు ఇందులో నిందితులుగా ఉంటారు మొత్తం రాజకాశి రెడ్డి ఆధ్వర్యంలో జరిగితే దాని వెనక వెనకుండా నడిపించిన వ్యక్తులు ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మిథున్ రెడ్డి లేకపోతే రాజకాసి రెడ్డిని తీసుకొచ్చి మళ్ళీ సలహా దాడు ఎంత దరిద్రమో చూడండి ఈ లెక్కర్ స్కామ్ లో కీలకమైన వ్యక్తిని తీసుకొచ్చి సలహా పెట్టుకుంటాడు ఆ సలహాదారుడు రూపంలో ఉన్న వ్యక్తి ఏమో ఈ స్కామ్ మొత్తాన్ని నడుపుతాడు తన కమిషన్లతోనేమో హైదరాబాద్ ప్రాంతాల్లో ఆస్తులు కొనుక్కుంటాడు గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గ్యాంగ్ ఏం చేసింది ఆ డబ్బులు తరలిస్తూ బోటర్ లో దొరికిపోయింది గతంలో ఆ డబ్బులు వదిలేసి మాకు సంబంధం లేదన్నారు అప్పట్లోనే కూటమి నేతలు విమర్శించారు ఆ ఎన్నికల కోసం వీళ్ళు తరలిస్తున్న డబ్బులని అప్పట్లో దాన్ని వదిలేశారు తర్వాత ఏదో మాయ చేసి ఆ మరి అనుకుంటా దాదాపు నాకు కరెక్ట్ గా గుర్తులేదు రెండు కోట్ల ఏడు కోట్ల సమయంతో అమౌంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఆ చెక్ పోస్ట్ లో దొరికిన డబ్బును బయటికి తీసే ప్రయత్నం చేస్తే అక్కడ దొరికిపోయారు లంగా కోర్టు కూడా అనుమానం వచ్చింది ఎప్పుడో పోయిన డబ్బుకి ఇప్పుడు నా డబ్బు అని ఒక వ్యక్తి రావడం ఏంటి సో అలా కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అన్ని సింకులయి సో ఏమైనా మొత్తంగా ఇలా బెయిల్ పిటిషన్లు మొత్తం కూడా ఆ కోర్టు అయితే కొట్టువేయడం జరిగింది కేసు కీలక సమయంలో ఉన్న నేపథ్యంలో ఇలాంటి సమయంలో బెయిల్ ఇస్తే కేసుని ప్రభావితం చేసే అంశం ఉందని చెప్పి ఏదైతే ఆ పోలీసుల తరపు వాదనలు వినిపించారో దాంతో ఏకీభవించినటువంటి కోర్టు అయితే ప్రస్తుతానికి ఇలా బెయిల్ పిటిషన్ అన్ని కూడా కొట్టేసి పంతొమ్మిది వరకు రిమాండ్ విధించింది